తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మిత్రులారా, బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పదవీ బాధ్యతలు తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడో, ఆ పదవి వస్తుందని తెలిసిందో వెంటనే కేసీఆర్లోను జగన్మోహన్ రెడ్డిలోను, అంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరూ మాజీ సీఎంలు, వీళ్ళలో భయం పుట్టుకుంది. ఎందుకు వీళ్ళ భయం? బండి సంజయ్కి పదవి రావటానికి వీళ్ళలో భయం రావటానికి కారణం ఏంటంటే, వాస్తవానికి ఇప్పుడు బండి సంజయ్ ఏంటి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. అంటే వాస్తవానికి సిబిఐ, ఈడీ, IT అనే సంస్థలు కేంద్ర హోంశాఖ రిపోర్ట్ చేస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ ఇండిపెండెంట్ బాడీసు, వారందరూ అవే ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటే వాటి నిర్ణయాలు అవే తీసుకుంటూ ఉంటాయి. కానీ ఇవన్నీ కేంద్ర హోంశాఖ రిపోర్ట్ చేస్తూ ఉంటే కేంద్ర హోంశాఖ ఈ సంస్థల పనితీరుని రివ్యూ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరు అధికారులు ఉండాలి, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఏ ఏ కేసుల్లో ఎంక్వైరీ చేస్తున్నారు, అవి ఏ మేరకు వచ్చాయి అనేటువంటి విషయాన్ని కేంద్ర హోంశాఖ రివ్యూ చేస్తూ ఉంటుంది, వాళ్ళకి ఆదేశాలు ఇస్తూ ఉంటుంది. సో కాబట్టి వాళ్ళ పనితీరుని సమీక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ ఉన్నారు. నిన్నటి వరకు అంతకుముందు కిషన్ రెడ్డి ఉన్నమాట వాస్తవమే, తర్వాత అది వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోయిన మాట వాస్తవమే. సో కానీ అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ సంబంధాలు వేరు, అప్పుడు బీజేపీ వైసీపీ సంబంధాలు వేరు, ఇప్పుడు బీజేపీతో అటు బీఆర్ఎస్కి ఇటు వైసీపీకి ఉన్న సంబంధాలు వేరు. అందులోనూ బండి సంజయ్ ఆ బాధ్యతలో కూర్చున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రిగా అమిత్ షా, సహాయ మంత్రిగా బండి సంజయ్ ఉన్నారు. కాబట్టి ఒకప్పుడు రాజకీయ సంబంధాలు వేరు, ఇప్పుడు రాజకీయ సంబంధాలు వేరు, అప్పుడున్న వ్యక్తి వేరు, ఇప్పుడున్న వ్యక్తి వేరు. ఇప్పుడు అక్కడ కూర్చుంది బండి సంజయ్. బండి సంజయ్ అంటే డబ్బులకు లొంగని వ్యక్తి, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యక్తి, రాజకీయ పలుకుబడికి కానీ డబ్బులకు కానీ వేరే వాటికి కానీ లొంగని వ్యక్తిత్వం అనేటువంటి మనిషి బండి సంజయ్. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద రెండు వేల పదకొండు నుంచి ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి, కేసీఆర్ మీద కొత్తగా పెట్టబడుతున్న కేసులు ఉన్నాయి. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం గొర్రెల స్కామ్ సంబంధించి ఆల్రెడీ ఈడీ కేసు నమోదు చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా ఈడీ కేసు నమోదు చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అదేంది ఫోన్ ట్యాపింగ్కి ఈడీకి ఏంటి సంబంధం, ఈడీ ఈడీ చూసేదంతా మనీ లాండరింగ్ ఇష్యూస్ కదా అని మీకు డౌట్ రావచ్చు. అంటే ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించేసుకొని దాదాపు కేసీఆర్ అంటే తన పోటీ బీఆర్ఎస్ పోటీ చేసే నూట పది నియోజకవర్గాలు, అంటే ఎంఐఎం ఆ ఎనిమిది తొమ్మిది నియోజకవర్గాలు మినహాయించి చేస్తే దాదాపు నూట పది నియోజకవర్గాలకి దాదాపు పోలీస్ వెహికల్స్లో పోలీస్ సిబ్బందిని ఉపయోగించుకొని, స్పెషల్ పోలీస్ సిబ్బందిని ఉపయోగించేసుకొని దాదాపు నియోజకవర్గానికి పదిహేను కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ప్రభుత్వ వెహికల్స్లో ప్రజల దగ్గరికి, బీఆర్ఎస్ నాయకుల దగ్గరికి ఆ డబ్బును పంపించే ప్రయత్నం చేశారు. ఆ డబ్బు ఎక్కడిది, ఎలా ట్రాన్సాక్షన్ చేశారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీకి అందింది, ఎలా ఆ డబ్బుని బీఆర్ఎస్ లీడర్లకి పంపించారు, ఈ విషయాలన్నీ కూడా మనీ లాండరింగ్ కిందకే వస్తాయి. దాన్ని ఈడీ దర్యాప్తు చేయబోతుంది. దాదాపు ఇది పదిహేను వందల కోట్ల రూపాయల కుంభకోణం. అంటే బై ఎలక్షన్తో పోలిస్తే అంటే వాస్తవం రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వందల యాభై కోట్లు, తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏడు వందల యాభై కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలు ఏడు వందల యాభై కోట్లు, అంటే పదిహేను వందల కోట్లు. అదిగాక బై ఎలక్షన్స్లో దాదాపు ఒక ఐదు వందల కోట్లు, దాదాపు రెండు వేల కోట్ల రూపాయలని బీఆర్ఎస్ ప్రభుత్వ వెహికల్స్లో బీఆర్ఎస్ నాయకుల దగ్గరికి కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి చేర్చింది అనేటువంటిది ఇప్పటివరకు వినిపిస్తున్న ఆరోపణ. దీని మీద ఈడీ దర్యాప్తు చేస్తే కానీ వాస్తవాలు ఏంటి, ఏ రకంగా ఈ డబ్బు వచ్చింది, ఏ రకంగా డబ్బు ప్రవహించింది అన్న విషయాలు బయటకు రావు. సో ఈడీ ఈ విషయాల మీద దర్యాప్తు చేయబోతుంది, కేసీఆర్ బాగోతారని బయటకు రాబోతున్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. కేసీఆర్ అరెస్టు కూడా జరగవచ్చు అన్నది కూడా వింటూ ఉన్నాం. అది ఫోన్ ట్యాపింగ్ కేసులో జరిగిద్దా, గొర్రెల స్కామ్ కేసులో జరిగిద్దా, తర్వాత పవర్ విద్యుత్ కుంభకోణం విషయంలో జరిగిద్దా చూడాలి. ఇక్కడ సిట్టు కూడా దర్యాప్తు చేస్తూ ఉంది, అక్కడ ఈడీ కేసులు నమోదు చేసుకుంటా ఉంది. త్వరగా ఈడీ కూడా రంగంలో దిగబోతూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గురించి కొత్తగా చెప్పవసరం లేదు. రెండు వేల పదకొండు నుంచి కూడా సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, IT కేసులు ఉన్నాయి. ఆయన మీద దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు పైన అక్రమాస్తులు సంపాదించాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అధికారం ఉపయోగించుకున్నటువంటి కేసులు రెండు వేల పదకొండు నుంచి ఉన్నాయి. ఆయన జైలుకు కూడా పోయాడు, బెయిల్ మీద ఉన్నాడు. సో బెయిల్ మీద దశాబ్ద కాలంగా కొనసాగుతున్నటువంటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. సో ఆయన కేసులు కూడా స్పీడప్ అయ్యే అవకాశం ఉన్నాయి. కొత్తగా కూడా అనేక కేసులు నమోదు, అంటే జయబ్రాండ్కి సంబంధించి కానీ ఇతర స్కాములకు సంబంధించిన కేసులు నమోదయ్యే అవకాశం. ఒకవైపు ఉన్న కేసులు, తర్వాత కొత్తగా నమోదవుతున్న కేసులు. ఒకటే ఒక ఆయన మీదేమో ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఇంకొక ఆయన మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. నిజానికి కేసీఆర్ జగన్ దోస్తాను మీ అందరికీ తెలుసు. వీళ్ళు చాలా మంచి మిత్రులు, ఒకరికొకరు డబ్బులు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేసీఆర్ దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డికి డబ్బులు పంపించాడు. తెలంగాణ ప్రజల సొమ్ముని దోచుకున్న దాచుకున్న సొమ్ము ఏదైతే ఉందో ఆ జగన్మోహన్ రెడ్డికి అప్పుగా ఇచ్చారు. అప్పుగా ఇచ్చిన సొమ్ముని జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ సంపాదించుకొని దాచుకున్న దోచుకున్న సొమ్ముని తీసుకొచ్చేసి మళ్ళీ కేసీఆర్కి కప్పం కట్టాడు. సో వీరిద్దరి మధ్య డబ్బులు ట్రాన్సాక్షన్ చాలా తీవ్రంగా ఉంది. ఒకరికొకసం ఒకళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వీరిద్దరి మధ్య రాజకీయ ఆర్థిక సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. సో కలిసి కూడా చాలా వ్యాపారాలు ఉన్నాయంటారు. అవన్నీ మరి ఈడీ దర్యాప్తు చేస్తే కానీ, సిబిఐ దర్యాప్తు చేస్తే కానీ, లేదా సిట్టులు దర్యాప్తు చేస్తే కానీ తేలే అవకాశం కనపడతా ఉంది. సో ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా కేసీఆర్ కుటుంబానికి కూడా లింక్స్ ఉన్నాయని అంటారు. మరి ఇవన్నీ దర్యాప్తులో ముందు తేలాల్సిన అంశాలు. కానీ ఏదైనా వీరిద్దరి మధ్య రాజకీయ ఆర్థిక సంబంధాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. వీరిద్దరూ కూడా వీరిద్దరికి సంబంధించిన కేసులు కూడా ఖచ్చితంగా స్పీడప్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. జైలుకి పోయే పరిస్థితి కూడా కనపడతా ఉంది. బండి సంజయ్ వీటిని రివ్యూ చేయబోతా ఉన్నాడు. ఏం జరగబోతుంది? మా కేసీఆర్ మీద కేసులు ఏం పెట్టారు, జగన్ మీద కేసులు ఎక్కడి వరకు వచ్చాయి, ఎంక్వైరీ ఎక్కడి వరకు వచ్చింది, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎంక్వైరీ ఎంతవరకు వచ్చింది, అవినాష్ రెడ్డి అరెస్ట్ ఎంతవరకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి మీద కేసు విషయంలో సిబిఐ ఎందుకు స్పీడ్గా స్పందించడం లేదు, ఎందుకు లేట్ చేస్తూ ఉంది, తర్వాత కేసీఆర్ విషయంలో కొత్త కేసులు ఏ నమోదైనాయి, వాటి ఫాలోఅప్ ఏంటి, ఎంతవరకు ఆ ఎంక్వైరీ వచ్చింది, ఏ ఆధారాలు సేకరించారు, ఎలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు, ఎంత టైం తీసుకుంటా ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా బండి సంజయ్ రివ్యూ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా సిబిఐ ఈడీ అనేటువంటిది కానీ బండి సంజయ్ని చూసైనా సరే స్పీడ్గా కొద్దిగా ఫోకస్డ్గా ముందుకెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఇంకేంటంటే దీంట్లో రాజకీయ అవసరాలు కూడా ఉన్నాయి బీజేపీకి. ఏంటి రాజకీయ అవసరాలు అంటే ఇక్కడ బీఆర్ఎస్ అనే పార్టీ ఎంత పొలిటికల్గా కిల్ అయితే ఆ స్పేస్ని బీజేపీ ఆక్రమించుకోవచ్చు. తెలంగాణలో ఆ పార్టీ ఎంపీ ఎలక్షన్స్లో ముప్పై శాతం ఓట్లతోటి దాదాపు ఎనిమిది పార్లమెంటు స్థానాన్ని దక్కించుకుంది. కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో సమానంగా పార్లమెంటు స్థానాలు దక్కించుకుంది. బీఆర్ఎస్ పార్టీకి జీరో, ఒక్క స్థానం కూడా పార్లమెంటు స్థానం రాలేదు. సో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో కూడా అధికారం రావాలంటే so Congress versus B J P fight మాత్రమే ఉండాలి, బీఆర్ఎస్ లేకుండా ఉండాలి, బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ కావాలి అంటే బీఆర్ఎస్ పార్టీని పొలిటికల్గా కొట్టాలి. కేసీఆర్ చేసిన తప్పులను బయట తీసి కేసీఆర్ని కనుక జైల్లో పెట్టగలిగితే, కేసీఆర్ పార్టీలో ఉన్న నాయకులందరినీ కూడా బీజేపీలో కొంత చేర్చుకోగలిగితే, కొంతమందిని తప్పు చేసినటువంటి వాళ్ళని జైల్లో పెట్టగలిగితే ఆ స్పేస్లోకి తము రావచ్చని పొలిటికల్గా కూడా బీజేపీ భావిస్తుంది. అందుకని అగ్రెసివ్ లీడర్ బండి సంజయ్ తీసుకొచ్చి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పెట్టడం జరిగింది. ఈ విషయాలన్నీ పొలిటికల్గా ఉండే థీరీస్. తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఎన్డీఏ కూటమిని ఇవాళ అధికారం రావటంలో అక్కడ పదహారు ఎంపీలు ఏదైతే టీడీపీ పార్టీకి రావటం ఏదైతే ఉందో, రెండు ఎంపీలు జనసేన పార్టీకి రావటం ఏదైతే ఉందో, మూడు ఎంపీలు బీజేపీ పార్టీకి రావటం ఏదైతే ఉందో, మొత్తం ఇరవై ఒక్క స్థానాలు ఆంధ్రప్రదేశ్లో రావటం అనేది దేశంలో ఎన్డీఏ కూటమికి ఉపయోగపడ్డ విషయం. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా అదే రకమైన రిజల్ట్ ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా కిల్ చేయాలి. అంటే ఇక్కడ బీజేపీ రాష్ట్రంలో అధికారం రావడం కోసం కేసీఆర్ని కిల్ చేయాలి, అక్కడ ఇదే స్టాండర్డ్స్ కొనసాగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కిల్ చేయాలి. కాబట్టి ఈ రెండు టార్గెట్స్తో బీజేపీ దూకుడుగా ముందుకు పోయే స్వభావం ఉంది అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. రెండోది బండి సంజయ్ చాలా అగ్రెసివ్ లీడరు, చాలా కరాఖండిగా ముందుకు పోతాడు, ఏమాత్రం లొంగుబాటుకు అవకాశం లేకుండా తొడలు కొట్టి మీసాలు తిప్పి ముందుకెళ్లే నాయకుడు బండి సంజయ్. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అతనిది. ఎలాంటి లొంగుబాటు, గతంలో చెప్పినట్టు లొంగుబాటుకు అవకాశం ఇచ్చే అవకాశం ఉండదు. సో కేసీఆర్ అంటే ఒంటి కాలు మీద వేస్తాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అన్న అదే ఒంటి కాలు మీద వేస్తాడు. ఎందుకంటే బండి సంజయ్ కూడా తెలుసు కేసీఆర్ జగన్ దోస్తాను. సో ఈ దోస్తులు ఇద్దరిని కూడా పొలిటికల్గా కిలిచేయగలిగితే, ఆ స్పేస్లో ఎన్డీఏని బలోపేతం చేసుకోగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనకి సౌత్ ఇండియాలో లైఫ్ ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో, నార్త్లో బీజేపీ దెబ్బతిన్న పరిస్థితుల్లో, సౌత్లో మరింత బలపడాలి అనుకున్న పరిస్థితుల్లో, ఎందుకంటే సౌత్లో ఒక కర్ణాటకలో తప్ప ఎన్డీఏ ఎక్కడా సరిగ్గా బలంగా లేదు. ఇప్పుడు Chandrababu నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. అది కూడా టీడీపీ పెద్ద పార్టీ, బీజేపీకి అక్కడ పెద్ద స్కోపే లేదు, టీడీపీ ఓటుతో గెలవటం తప్ప. సో తెలంగాణలో కొంత వాళ్ళు ఎమర్జ్ అయ్యారు, దాన్ని అలా ఎమర్జ్ చేసుకోవాలి, అధికారం తెప్పించుకోవాలి. తర్వాత ఆంధ్రప్రదేశ్లో త్రూ Chandrababu నాయుడు అదే అధికారంలో కొనసాగాలి. తర్వాత తమిళనాడులో ఎలాగోలాగా అధికారం రావాలి. సో ఈ ప్రయత్నంలో బీజేపీ చాలా స్థిరంగా ఉంది, చాలా పకడ్బందీగా ప్లాన్తో ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులు ఇటు కేసీఆర్కి అటు జగన్కి గట్టి దెబ్బ రోజులు అని చెప్పేసి. ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళ మీద కేసులు నమోదు కావటంలో నమోదు కాకపోవటంలో, వీళ్ళు జైలుకి వెళ్ళకపోవటంలో, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి కేసులు లేటుగా అవటంలో, జగన్మోహన్ రెడ్డి బెయిల్ కంటిన్యూగా అవటంలో, జగన్మోహన్ రెడ్డి రక్షించబడటంలో కారణం బీజేపీతో ఉన్న రాజకీయ సంబంధాలు. కానీ ఒకనాడున్న రాజకీయ సంబంధాలు ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే రాజకీయ రూపం మారిపోయింది, రాజకీయాల పరిస్థితులు మారిపోయింది. రాజకీయం ఎప్పుడు కూడా రూపాంతరం చెందుతూ ఉంటుంది, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. రెండోది, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ ఆ ప్లేస్లో కూర్చున్నారు కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి గడ్డు రోజులు రాబోతున్నాయి, వాళ్ళు జైలుకు పోవాల్సిన రోజు రాబోతున్నాయి, రోజు లెక్క పెట్టుకుంటున్నారు అనేటువంటిది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా ఆయన పదవిలో కూర్చోవటం మాత్రం ఇటు కేసీఆర్కి అటు జగన్కి గుండెల్లో భయం వణుకు స్టార్ట్ అయింది అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది.